చెప్పండి. ఆ
చెరుకు గిట్టుబాటు లేక అట్లా చేసామండి.
ఆ చెరుకుకి గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు.
యువతల కొట్టుడు తొలుడు ఇసురు అయిపోయింది.
మీరు బొప్పాయి ఆ
ఈ వరదకు పోగానే వరదకు పసుపు వేసాం, పోగానే బొప్పాయిలు నాటా.
ఆ ఆ
ఇప్పుడు కంత షెట్ అయిపోయి కాపుకొచ్చి మొత్తం చేస్తే అది కొనేవాళ్ళు ఏమని పోయాడు.
మేము సిటీలో ఒక బొప్పాకాయ కొనుక్కోవాలంటే వంద రూపాయలు అండి. ఇది చిన్నది ఒక మాదిరి సైజు.
నా ముందర నా దగ్గర రెండు రూపాయలకు కొనుక్కెళ్ళి నేను డబ్బుల కోసం వెళ్తే యాభై రూపాయలు అమ్ముకున్నాడు.
ఆ ఆ
ఏంటంటే తెల్లారి నుంచి రాలేకాడు.
అవును, అంత దారుణంగా. ఇగుది గుమ్మడికాయలు ఒకటి చూసానండి, ఏం చేయాలి అలా వదిలేశారు.
ఇదే ఇదే చేను.
అవునా? అయితే అవి మాకు అక్కడ కొనాలంటే ఇంత సైజ్ అయితే వంద, ఇంత అయితే రెండు వందలు, ఇంత అయితే మూడు వందలు, అలా సైజులు వారి అండి. ఎంత దారుణంగా ఉందో ఫ్రెండ్స్. మరి మరి రైతు అప్డేట్ అవ్వచ్చు కదా, అంటే అప్డేట్ అవ్వడానికి ఏమైనా ఆ మీరు పండించి ఇవ్వగలరు అంతే.
మేము చేస్తే వృత్తి ఇదమ్మా. మే మేము నట్టమో లాభమో ఇక ఈ పిల్లలు బతికిని, లేకపోతే అది ఆ పంటలు పిల్లల్ని బతికించుకొని మొన్నటిదాకా పర్వాలా బతికిచ్చేంత చెరుకు పర నిలబెట్టింది కేసీపీ.
ఆ ఆ అదే అదే ఆ
ఇప్పుడు దాన్ని మిగి మిగిలిపోయింది మమ్మల్ని.
అదే అదే ఇప్పుడు ఇక చెరుకు మీరు వేయట్లేదు కదా, మరి కేసీపీ వాళ్ళు ఏమన్నా మళ్ళీ ఇంకొంచెం బెనిఫిట్స్ ఇస్తాం ఏమన్నా
ఇక అందుకని మానేసాం. అవి ఏమిచ్చినా ఈ కొట్టుడు తోడు తినేస్తున్నారు
తినేస్తుంది. మరి మనుషులు వేరే ఊరు నుంచి వచ్చి వాళ్ళు ఎక్కువ కూలీ తీసుకోవడం, మళ్ళీ దాని ఖర్చు ఎక్కువ అవడం, రైతు భరించలేక షుగర్ అనేది అవునవును, ఇంకే వేరే పంటలు ఏం పండవు, పండించడానికి ఉండదు.
వచ్చి అన్నీ కాసి భరించలేక అది అది సంవత్సరం పంట అవుతుంది. ఆ పంటలు ఉంటాయి, కాకపోతే ఈ చిల్లర పంటలు ఇయ్యే దెబ్బ కొడుతున్నాయి.
అదే అదే ఆ
అది అంతే ఇది సంగతి. ఇప్పుడు నేను రెండు ఎకరాలు మా ఇది కందెత్తే వరదకపోతే ఆ పని ఉంచాం.
అదే ఓకే ఓకే, మీకు అంత బాగా పండాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి.
ఇప్పుడు తోంతానికి వచ్చింది. అదే
ఎందుకంటే మీలాంటి అంత అంత ఎమోషనల్ గా నాకే ఏడుపు వచ్చేసింది ఫ్రెండ్స్.
అదే అన్నీ అదే మళ్ళీ ఏతంలో నేను మూడు గుంటలు వేసానండి బొప్పాయిలు కూడా, కుంట అరకుంట కూడా కాదు, మూడు గుంటలే చేసి.
అంటే తను రోటోవేటర్ వేసారనగానే నాకు ఆ అవునవును, మీరు ఆ రోజు నాకు తెలిసి భోజనం కూడా తినాలనిపించి ఉండదండి.
ఏం చేస్తామండి, అది అట్లా అయిపోయింది దాని పని.
ఆ
కాయలు చూస్తుంటే చేను నిండా ఇంకా కులాలు అసలు.
అయ్యో, ఓకే అండి, మీ నెక్స్ట్ పంట మీకు బాగా పండాలని మేము కోరుకుంటున్నాం.
ఎప్పటికప్పుడు పండాలనుకుంటున్నాం కానీ ఎప్పటికప్పుడు ఇట్టా జరిగిపోతుంది.
పండుతుంది, మీరు బలంగా కోరుకుని అది పండదేమో అనే డౌట్ రానికూడదు.
ఆ పంటదని చేస్తాం, ఇక ఏదన్నా జరగనే. ఇక లట్టమా లాభమా, లట్టం వచ్చినా వేస్తున్నాం, లాభం వచ్చినా వేస్తున్నాం.
ఓకే
క్యాబేజీ రెండు ఎకరాలు ఎకరన్నర రొట్టవర్ రేపు చేసి ఇప్పుడు బొప్పాయిలు కూడా ట్రై చేసి.
ఓకే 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 అండి, చాలా thanks అండి.
శాంతి అండి.